అందరికీ నమస్కారం. ఈరోజు కన్యరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు కన్యరాశి వారికి సాధారణంగా ఒక సమతుల్యమైన, ఆశావహమైన రోజుగా కనిపిస్తోంది. మీ సహజ సిద్ధమైన విశ్లేషణాత్మక నైపుణ్యాలు, క్రమశిక్షణ ఈ రోజు మీకు చాలా విషయాలలో సహాయపడతాయి. అయితే కొన్ని సందర్భాలలో మీరు మరింత ఓపికగా, సున్నితంగా వ్యవహరించాల్సి రావచ్చు. మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరచడం, ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం ఈ రోజు కీలక పాత్ర పోషిస్తోంది. ముందుగా విద్యార్థుల విషయానికి వస్తే ఈ రోజు విద్యారంగంలో అద్భుతమైన పురోగతి కనిపించే అవకాశం ఉంది. మీరు ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకోవాలని చాలా కాలంగా ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు దానికి సరైన ప్రారంభం కావచ్చు. పాఠశాల విద్యార్థులు తమకు అర్థం కాని పాఠ్యాంశాలపై మరింత దృష్టి సారించి తమ ఉపాధ్యాయుల సహాయాన్ని కోరడానికి ఇది సరైన సమయం. కళాశాల విద్యార్థులు ప్రాజెక్టు పనులలో మునిగిపోయి తమ సృజనాత్మకతను వెలికితీసే అద్భుతమైన అవకాశాలను పొందుతారు. కేవలం పుస్తక పరిజ్ఞానం మాత్రమే కాకుండా జీవిత పాఠాలను నేర్చుకుంటూ తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ రోజు తమ దృష్టిని పూర్తిగా చదువుపై కేంద్రీకరించగలుగుతారు. గ్రంథాలయ సందర్శన లేదా ఆన్లైన్ కోర్సులు మీకు అనూహ్యమైన ప్రయోజనాలను అందిస్తాయి. మీరు తీసుకునే ప్రతి విద్యా సంబంధిత నిర్ణయం మీ భవిష్యత్తుకు బలమైన పునాదిగా మారుతుంది. ఆర్థికపరమైన విషయాలకు వస్తే కన్యరాశివారికి ఈ రోజు సంతోషకరమైన వార్తలు అందవచ్చు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక ఆర్థిక లావాదేవీ విజయవంతమయ్యే సూచనలున్నాయి. మీ పెట్టుబడులు ఈరోజు మంచి రాబడినిచ్చే అవకాశం ఉంది. అయితే తొందరపడి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం కన్నా నిపుణుల సలహాలు తీసుకోవడం శ్రేయస్కరం. ఊహించని ధన లాభాలను కూడా ఈ రోజు మీరు చూడవచ్చు. అది చిన్న బహుమతి రూపంలో కావచ్చు లేదా ఏదైనా పాత రుణాన్ని తిరిగి పొందడం ద్వారా కావచ్చు. మీ ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయడం కన్నా దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఖర్చు చేయడం ఉత్తమం. పొదుపు చేయడానికి ఇది చాలా మంచి రోజు. ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి ఆ ప్రణాళికలను మరింత లోతుగా విశ్లేషించి స్పష్టమైన దార్శనికతతో ముందుకు సాగడానికి ఇది సరైన సమయం. ఒక ఆర్థిక నిపుణుడితో సంప్రదించడం ద్వారా మీ నిర్ణయాలు మరింత పటిష్టంగా మారతాయి. ఇక కుటుంబ సంబంధాల విషయానికి వస్తే ఈరోజు మీ కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడపడానికి ఇది చక్కటి అవకాశం. ముఖ్యంగా తల్లిదండ్రులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. వారి అనుభవాలను వినడం, వారి సలహాలను పాటించడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు.
అన్నాదమ్ములతో, అక్కాచెల్లెళ్లతో మీరు పాత విషయాలను గుర్తు చేసుకుంటూ ఆనందపడతారు. చిన్నపాటి అపర్ధాలేమైనా ఉంటే ఈ రోజు వాటిని తొలగించుకోవడానికి ఇది సరైన సమయం. మీ ఇంట్లో ఏదైనా చిన్నపాటి వేడుక లేదా కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. అది కుటుంబ సభ్యులందరినీ ఏకతాటిపైకి తెస్తుంది. పిల్లలతో ఆటలాడటం, వారికి కథలు చెప్పడం ద్వారా మీరు వారి ప్రేమను మరింత పొందుతారు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మొత్తంగా కుటుంబం మీ ఆనందానికి, మానసిక స్థైర్యానికి మూలమవుతుంది. స్నేహితులతో మీ సంబంధాలు ఈరోజు చాలా ఆనందదాయకంగా ఉంటాయి. పాత స్నేహితులను కలవడం, వారితో సరదాగా గడపడం వంటివి ఈరోజు మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. మీకు ఎవరైనా స్నేహితుడి సహాయం కావాలంటే ఈరోజు మీకు ఖచ్చితంగా సహాయం లభిస్తుంది. మీరు కూడా ఇతరులకు సహాయం చేయడానికి వెనుకాడరు. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. అయితే కొత్తగా పరిచయమైన వ్యక్తుల పట్ల కొంత జాగ్రత్త అవసరం. వారి ఉద్దేశాలను పూర్తిగా అర్థం చేసుకోకుండా వారితో వ్యక్తిగత విషయాలను పంచుకోవడం అంత మంచిది కాదు. స్నేహితులతో చిన్నపాటి విహారయాత్ర లేదా సినిమా చూడటానికి వెళ్లడం ద్వారా ఈరోజు మీరు చాలా ఆహ్లాదంగా గడుపుతారు. మీ స్నేహ సంబంధాలు మరింత బలపడి మీ ఇద్దరి మధ్య బంధం దృఢంగా మారుతుంది. దాంపత్య జీవితం విషయానికి వస్తే kanya rasi వారికి ఈరోజు అనుకూలమైన రోజు. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత సృజనాత్మకంగా, ఆనందంగా మారుతుంది. మీరిద్దరూ కలిసి ఏదైనా కొత్త ప్రణాళికను రూపొందించవచ్చు లేదా ఒక అద్భుతమైన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఒకరికొకరు తమ భావాలను పంచుకోవటం ద్వారా మీ బంధం మరింత లోతుగా మారుతుంది. కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలలో అభిప్రాయ భేదాలు తలెత్తినా వాటిని అర్థం చేసుకుని సహనంతో వ్యవహరించడం ద్వారా మీరు సామరస్యాన్ని సాధించవచ్చు. మీ భాగస్వామికి కావలసిన ప్రేమను, మద్దతును అందించడానికి ఇది అద్భుతమైన రోజు. మీ ప్రేమను వ్యక్తపరచకండి. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు అందవచ్చు. మొత్తంగా మీ దాంపత్య జీవితం ఈరోజు ఆనందంగా, సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల kanya rasi వారు ఈరోజు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. చిన్నపాటి అలసట లేదా ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. సమతుల్య ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా యోగా వంటివి ఆచరించడం మంచిది. బయటి ఆహారం తీసుకోవడం తగ్గించి ఇంట్లో వండిన పోషకమైన ఆహారాన్ని తినండి. నీరు ఎక్కువగా తాగడం ద్వారా శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చెయ్యకుండా అవసరమైతే వైద్యుడిని సంప్రదించండి. వ్యాయామం చెయ్యడానికి అనుకూలమైన రోజు. ఉదయం నడక లేదా సాయంత్రం జాగింగ్ చెయ్యడం ద్వారా మీరు శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్యం మహాభాగ్యం అని గుర్తుంచుకోండి. అధికారులతో వ్యవహరించేటప్పుడు ఈరోజు kanya rasi వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ పనితీరు, మీ నిబద్ధత అధికారులకు నచ్చుతాయి. అయితే కొన్ని సందర్భాలలో మీరు వారి నుండి అదనపు ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. మీరు నిరాశపడకుండా మీ పనిని నిబద్ధతతో కొనసాగించండి.
ప్రభుత్వ సంబంధిత పనులు ఏమైనా ఉంటే ఈరోజు వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నించడం మంచిది. అయితే అన్ని పత్రాలు సక్రమంగా ఉన్నాయో లేదో నిర్ధారించుకోండి. అధికారులతో మాట్లాడేటప్పుడు స్పష్టంగా, సంక్షిప్తంగా, గౌరవంగా మాట్లాడటం చాలా ముఖ్యం. మీరు నిజాయితీతో, నిబద్ధతతో వ్యవహరిస్తే అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. ఏదైనా చట్టపరమైన సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి ఈరోజు అనుకూలం కాదు. కాబట్టి వాటిని వాయిదా వేయడం మంచిది. ఆధ్యాత్మికత విషయానికి వస్తే కన్యరాశివారికి ఈరోజు ఒక గొప్ప అవకాశం లభిస్తుంది. మీ అంతర్గత శాంతిని, ఆనందాన్ని కనుగొనడానికి ఇది సరైన రోజు. ధ్యానం, పూజలు లేదా మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఆధ్యాత్మిక గురువుల ఉపదేశాలను వినడం ద్వారా మీ మనసుకు కొత్త శక్తి లభిస్తుంది. ప్రకృతితో మమేకం అవ్వడం, ఆలయాలను సందర్శించడం వంటివి ఈ రోజు మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. మీ దైనందిన జీవితంలోని ఒత్తిడలను తగ్గించుకోవడానికి ఆధ్యాత్మికత ఒక బలమైన పునాదిగా మారుతుంది. ఇతరులకు సహాయం చెయ్యడం, దానధర్మాలు చెయ్యడం ద్వారా కూడా మీరు గొప్ప ఆనందాన్ని పొందుతారు. మీ ఆత్మకు కొత్త వెలుగును, మార్గాన్ని చూపించడానికి ఈరోజు ఒక గొప్ప అవకాశం. ఆనందం విషయానికి వస్తే ఈరోజు కన్యరాశివారికి చాలా ఆనందకరమైన క్షణాలు లభిస్తాయి. మీరు ఏదో ఒక చిన్న పనిలో, అది మీ అభిరుచికి సంబంధించినది కావచ్చు లేదా కుటుంబంతో గడిపే సమయం కావచ్చు, అపరిమితమైన ఆనందాన్ని పొందుతారు. ఊహించని శుభవార్తలు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. మీ ప్రియమైన వారితో గడిపే ప్రతి క్షణం మీకు అమూల్యమైనదిగా అనిపిస్తుంది. సరదాగా నవ్వుతూ ఆనందంగా ఉండే పరిస్థితులు ఈరోజు ఎక్కువగా ఉంటాయి. గతంలో ఏమైనా నిరాశలు ఉంటే ఈరోజు వాటిని పక్కన పెట్టి ప్రస్తుత క్షణాన్ని ఆస్వాదించడానికి ప్రయత్నించండి. మనసు ప్రశాంతంగా, సంతోషంగా ఉండటం వల్ల మీరు చేసే పనులలో మరింత ఉత్సాహం కనిపిస్తుంది. ఆఫీస్ లేదా వృత్తి జీవితం విషయానికి వస్తే కన్యరాశివారు ఈరోజు అద్భుతమైన ప్రగతిని సాధిస్తారు. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ పనితీరు అధికారులను ఆకట్టుకుంటుంది. కొత్త ప్రాజెక్టులు మీ ముందుకు రావచ్చు. వీటిని మీరు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సహోద్యోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీరు ఏదైనా కొత్త బాధ్యతను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటే ఈరోజు సరైన సమయం. మీ నాయకత్వ లక్షణాలు ఈరోజు అందరికీ స్పష్టంగా కనిపిస్తాయి. అయితే పని విషయంలో చిన్నపాటి ఒత్తిడి ఎదురైనా మీరు దానిని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. మీ సమయపాలన, నిబద్ధత ఈరోజు మీకు చాలా మంచి పేరును తెచ్చిపెడతాయి. ప్రమోషన్ లేదా జీతాల పెంపు వంటి విషయాలపై చర్చించడానికి ఇది అనుకూలమైన రోజు.
కార్యక్రమాలు విషయానికి వస్తే ఈ రోజు మీకు ఆహ్వానిత కార్యక్రమాలు లేదా మీరు ప్లాన్ చేసిన కార్యక్రమాలు విజయవంతమవుతాయి. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఇది మంచి రోజు. పెళ్లిళ్లు, పుట్టినరోజు వేడుకలు లేదా ఇతర శుభకార్యాలలో పాల్గొనడం ద్వారా మీరు కొత్త పరిచయాలను ఏర్పరచుకుంటారు. మీ సృజనాత్మకతను ప్రదర్శించడానికి ఇది మంచి అవకాశం. ఏదైనా ఒక కార్యక్రమానికి నాయకత్వం వహించాల్సి వస్తే మీరు దానిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఈ రోజు మీరు పాల్గొనే ప్రతి కార్యక్రమంలోనూ ఒక సానుకూల వాతావరణం, ఆనందం వెల్లివిరుస్తుంది. చిన్నపాటి ప్రయాణం ప్లాన్ చేసుకుంటే అది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. క్రీడారంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు ఏదైనా పోటీలో పాల్గొనేట్లయితే మీ కృషికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. క్రీడా స్ఫూర్తితో ఆడటం, విజయం కోసం కృషి చెయ్యటం ఈరోజు మీకు మంచి పేరును తెచ్చిపెడుతుంది. టీమ్ స్పోర్ట్స్లో పాల్గొనేవారికి సహోద్యోగులతో సమన్వయం చేసుకుంటూ ఆడటం చాలా ముఖ్యం. మీ శారీరక శక్తి, మానసిక ఏకాగ్రత ఈరోజు చాలా బాగుంటాయి. కొత్త ఆటలను నేర్చుకోవడానికి లేదా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి రోజు. గొడవలు లేదా అపార్థాలు విషయానికి వస్తే ప్రతి మనిషి జీవితంలోనూ కొన్ని అపార్థాలు, చిన్న చిన్న వాదోపవాదాలు సహజం. కన్యరాశివారికి ఈరోజు అటువంటి కొన్ని పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు సన్నిహితంగా ఉండే వ్యక్తులతో, అది కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు లేదా కార్యాలయ సహచరులు కావచ్చు, చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మీ మాటలను ఇతరులు తప్పుగా అర్థం చేసుకోవటం లేదా మీరు చెప్పదలుచుకున్నది స్పష్టంగా వ్యక్తపరచలేకపోవటం దీనికి ప్రధాన కారణం కావచ్చు. అటువంటి సమయాలలో తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని ప్రశాంతంగా విశ్లేషించడం చాలా ముఖ్యం. మీ సహనానికి ఈరోజు ఒక చిన్న పరీక్ష ఎదురు కావచ్చు. ఎదుటివారి దృక్పథం నుండి కూడా ఆలోచించడానికి ప్రయత్నించండి. మీరు నిజాయితీతో, ప్రేమతో వ్యవహరిస్తే ఈ చిన్నపాటి గొడవలు పెద్ద సమస్యలుగా మారకుండా నివారించవచ్చు. కొన్నిసార్లు మౌనంగా ఉండటం కూడా ఉత్తమ పరిష్కారమవుతుంది. ఇతరుల కోపాన్ని పెంచకుండా మీరు మీ ప్రశాంతతను కాపాడుకోవడం ద్వారా చాలా మంచి ఫలితాలను పొందవచ్చు. జాగ్రత్త వహించాల్సిన విషయాల పట్ల కన్యరాశివారు ఈరోజు మరింత అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో ఇతరులకు హామీ ఇవ్వడం లేదా పెద్ద మొత్తంలో రుణాలు ఇవ్వడం మానుకోండి. ప్రయాణాలలో చిన్నపాటి అవాంతరాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే ప్రణాళిక వేసుకోవడం మంచిది. అలాగే మీ వ్యక్తిగత విషయాలను అందరితో పంచుకోవడం మానుకోండి, ఎందుకంటే కొందరు మీ బలహీనతలను ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండండి. ట్రాఫిక్ నిబంధనలను పాటించండి. మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించవద్దు. శత్రువుల నుండి కొంత జాగ్రత్త అవసరం. వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించవచ్చు. తప్పుల నుండి నేర్చుకోవడానికి ఈ రోజు కన్యరాశివారికి ఒక అవకాశం లభిస్తుంది.
మనం గతాన్ని మార్చలేము, కానీ గతం నుండి నేర్చుకుని భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు. మీరు గతంలో చేసిన పొరపాట్లను గుర్తు చేసుకుని వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఇతరుల తప్పుల నుండి కూడా మీరు పాఠాలు నేర్చుకుంటారు. ఆత్మవిమర్శ చేసుకోవడానికి ఇది సరైన సమయం. మీ లోపాలను గుర్తించి వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. తప్పులు చెయ్యడం సహజం, కానీ వాటిని పునరావృతం చెయ్యకుండా ఉండటమే ముఖ్యం. మీ అంతరాత్మ చెప్పే మాట వినండి, అది మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. ధైర్యం విషయానికి వస్తే కన్యరాశివారు ఈరోజు కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. అటువంటి సమయాలలో మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం మీకు చాలా అవసరం. భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం సాధిస్తారు. ముఖ్యంగా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవలసి వస్తే మీరు మీ అంతర్వాణిని అనుసరించి ధైర్యంగా ముందుకు సాగండి. ఇతరుల అభిప్రాయాలను వినండి, కానీ మీ సొంత నిర్ణయం తీసుకోవడానికి వెనుకాడవద్దు. మీ ధైర్యం ఈరోజు మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. కొత్త పనులను ప్రారంభించడానికి, మీ కలలను సాకారం చేసుకోవడానికి ధైర్యం అవసరం. దానిని మీరు ఈరోజు ప్రదర్శిస్తారు. నమ్మకం విషయానికి వస్తే కన్యరాశివారికి ఈరోజు తమపై తాము నమ్మకం ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ సామర్థ్యాలపై, మీ నిర్ణయాలపై మీరు విశ్వాసం ఉంచండి. ఇతరులను గుడ్డిగా నమ్మడం మానుకోండి. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో మీ సన్నిహితులపై మీరు నమ్మకం ఉంచవచ్చు, కానీ ప్రతి ఒక్కరితోనూ కాస్త జాగ్రత్తగా ఉండండి. దైవంపై నమ్మకం ఉంచడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ ప్రార్థనలు ఈరోజు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. సానుకూల దృక్పథంతో ఉండటం ద్వారా మీరు నమ్మకంతో ముందుకు సాగగలుగుతారు. ఈరోజు కన్యరాశివారికి అదృష్ట సంఖ్య 5. ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించేటప్పుడు లేదా నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు ఈ సంఖ్యల గుర్తుంచుకోవచ్చు. ఇది మీకు మరింత సానుకూల శక్తిని అందిస్తుంది. మీ రోజువారీ కార్యకలాపాలలో ఈ సంఖ్య మీకు అదృష్టాన్ని తీసుకురావచ్చు. అలాగే ఈ రోజు మీరు ధరించాల్సిన అదృష్ట రంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగు శ్రేయస్సుకు, ప్రశాంతతకు, వృద్ధికి ప్రతీక. ఈ రంగు దుస్తులు ధరించడం లేదా ఆకుపచ్చ వస్తువులను మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా మీకు సానుకూల ప్రభావం కలుగుతుంది. ఇది మీ మానసిక ప్రశాంతతను పెంచుతుంది, మీకు అదృష్టాన్ని తీసుకురావడంలో సహాయపడుతుంది.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.